శ్రీముఖి మీ lucky friend, Lucky friend అని చెప్పడం జరిగింది.
yes.
ఎందుకు ఇలాంటి రీజన్స్లో నీకు లక్ ఏర్పడింది?
ఎలాంటి రీజన్స్ అంటే లక్ అంటే నాకు శ్రీముఖితో నేను ఏ షో వర్క్ చేసినా మంచి HIT. అంటే మా ఇద్దరు కాంబినేషన్లో మేము ఏ SHOW చేసినా, ఏమైనా ఈవెంట్ చేసినా, అండ్ నేను తనతో మాట్లాడినప్పుడు ఏమైనా డిసిషన్స్ తీసుకున్నప్పుడు శ్రీముఖి చెప్తే 100% వర్కౌట్ అయ్యేది నాకు. అది సినిమా పరంగానీ, అయినా షో పరంగా కానీ, అయినా బడ్జెట్ పరంగా కానీ. శ్రీముఖి ఇట్లా వచ్చింది, ఇట్లా ఏమంటే ఏ డిసిషన్ తీసుకుంటే బెటర్ అంటే అది చెప్పేది, ఇది బాగుంటుందిరా, బాగుంటుంది, లైక్ శ్రీముఖి కానీ చేతు కానీ ఇది బాగుంటుందిరా అని చెప్పడం. అండ్ తనతో కలిసి నేను ఏ SHOW చేసినా కూడా మ్యాక్సిమం ఇద్దరం కలిసి చేసిన షోస్ అన్ని బ్లాక్ బస్టర్ HIT. ఆ పరంగా నాకు కో స్టార్లో లక్కీ కో స్టారు, లక్కీ ఫ్రెండ్ అన్నట్టు నేను అంటే నేను అనుకుంటుంటాను. ఆ విధంగా నేను లక్ అని ఫీల్ అయ్యాను.
మంచి టికెట్ ఫినాల్ కూడా తన
తన చేతుల మీద నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మామూలుగా అనుకుంటున్నాం,
నీకు ఫస్ట్ అగ్గలే కదా రాగానే
పరిగెత్తుకుని ఇలాగే తను వదిలేసి అందరికి అగ్గిచ్చింది. ఏంటి అని చెప్పేసి చాలా ఎక్స్ట్రా చేస్తుంది ఇది అని చెప్పేసి అనుకున్నాను.
ఏమైంది అనుకున్నా.
లోపల రాగానే తర్వాత అందరూ వెళ్ళి తర్వాత అందరూ అయిపోయిన తర్వాత వచ్చి అగ్గిచ్చింది.